Tatikallu.
Hello friends and అందరికీ welcome. ఇవాళ మనం ఒక ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. Memu train జర్నీ. రేపల్లి నుంచి గుంటూరు వెళ్ళే మెము ట్రైన్లో మనం ట్రావెల్ చేయబోతున్నాం. ప్రజెంట్ మనం రేపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఆర్ఏఎల్. ఇక్కడ మొత్తం రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. రేపల్లె రైల్వే స్టేషన్కి మొత్తం రెండు ఎంట్రన్స్ ఉంటాయి. స్టేషన్ బయట పక్క వ్యూ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. అండ్ ఇంకొక ఎంట్రన్స్ కూడా నేను చూపిస్తాను. స్టేషన్ లోపలికి మనకు ఎంటర్ కాగానే స్టేషన్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. మొత్తం కూడా రీమోడల్ అయితే చేస్తున్నారు స్టేషన్ని. అండ్ మనకు స్టేషన్ లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ చూసుకుంటే టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ మనకు స్ట్రైట్గా చూసుకుంటే టికెట్ వెండింగ్ మెషిన్ ఉంది. అటువైపు చూసుకోవచ్చు, అటువైపు ఇదే బుకింగ్ కౌంటర్. టైం చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు ఎయిట్ ఫార్టీ అవుతుంది. మన ట్రైన్ ఇక్కడికి నైన్ థర్టీ ఫైవ్కి కదులుతుంది. గుంటూరు నుంచి రేపల్లి వస్తుంది, మళ్ళీ రేపల్లి నుంచి గుంటూరుకి వెళ్తుంది. అండ్ రేపల్లి రైల్వే స్టేషన్ గురించి మాట్లాడుకుందాం. అండ్ నేనైతే టికెట్ తీసుకున్నాను. రేపల్లి నుంచి గుంటూరుకి యాభై అరవై కిలోమీటర్లకి కేవలం ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేశారు. ఇంకొక స్టేషన్ నేను చూపిస్తాను కదా, ఇది మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ స్టేషన్ ఈ స్టేషన్ బిల్డింగ్ చాలా పాతగా ఉంది. అండ్ దీనికి పక్కనే కొత్త స్టేషన్ బిల్డింగ్ కడుతున్నారు. అది కొత్త స్టేషన్ బిల్డింగ్ అక్కడ కనిపిస్తుంది. అండ్ దీని పక్కనే రైల్వే స్టేషన్, దీని పక్కనే సారీ బస్ స్టాండ్ కూడా ఉంటుంది. అండ్ ఈ ఎంట్రన్స్లో నుంచి మనం ఎంట్రీ అవుదాం. లోపలికి రాగానే స్టేషన్ లోపలికి మనకు అక్కడ చూసారు కదా, అక్కడితో రైలు పట్టాలు ఎండ్ అవుతాయి. రేపల్లె రైల్వే స్టేషన్ మనకు సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే కృష్ణానదికి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ చాలా బాగుంటుంది ఈ రైల్వే స్టేషన్. అండ్ ఇంకొక చిన్న విషయం ఏమంటే ఇక్కడ అనౌన్స్మెంట్ అయితే ఏం చేయట్లేదు. డైరెక్ట్ మనం ట్రైన్ యొక్క టైమింగ్స్ చూసుకొని వెళ్ళిపోవడమే. ఇది స్టేషన్ మనకు రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అటువైపు. అది స్టేషన్ కంప్లీట్గా చూడడానికైతే వర్క్ నడుస్తుంది. అక్కడ లిఫ్ట్ వర్క్ చూసారు కదా నడుస్తుంది. అండ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఇక్కడ లేదు, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. రేపల్లి నుంచి మన వీడియోని ఎంతమంది చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ పదివేల మంది ఫాలోవర్స్కి దగ్గరలో ఉంది, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే మీ ముందుకు చాలానే తీసుకొని వస్తాము. అండ్ మన వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి. అండ్ స్టేషన్ ముందుకైతే మనం వెళ్ళిపోదాం. మన ట్రైన్ రావడానికి ఇంకొక టెన్ మినిట్స్ అయితే టైం ఉంది. ఇక్కడ ఓన్లీ మొత్తం ఐదు ట్రైన్స్ మాత్రమే నడుస్తాయి. అందులో రెండు ఎక్స్ప్రెస్ ట్రైన్లు, మిగతావి మూడు డెమో ట్రైన్లు నడుస్తాయి. అండ్ చాలా పాత రైల్వే స్టేషన్ ఇది. మన train number six seven two five zero Guntur నుంచి రేపల్లెకి వస్తుంది, మళ్ళీ రేపల్లి నుంచి గుంటూరుకి అయితే వెళ్తుంది. ఫైనల్గా మన ట్రైన్ వచ్చేసింది, గ్రీన్ Memu train. రేపల్లి నుంచి ఇప్పుడు గుంటూరుకి అయితే వెళ్ళబోతున్నాం. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను ట్రైన్ లోపలికైతే ఎంటర్ అయిపోయాను. రష్ అయితే అంత ఎక్కువగా ఏం లేరు. నాకు తెలిసి మోస్ట్లీ పల్లికోన భట్టిప్రోలు నుంచి ఫుల్ అవుతారు.
అండ్ మన ట్రైన్ యొక్క స్టాప్స్ గురించి మాట్లాడుకుంటే మన ట్రైన్ రేపల్లె తర్వాత పల్లికోన, భట్టిప్రోలు, పెనుమారు, వేమూరు, జంపానిహాల్, చిన్నరావూరు, తెనాలి జంక్షన్, సంగం, జాగర్లమూడి, వేజెండ్ల మీదుగా గుంటూరుకు చేరుకుంటుంది. మన ట్రైన్ మొత్తం అరవై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయబోతున్నాం మనం ఈ ట్రైన్లో ఇవాళ. అండ్ ఈ ట్రైన్లో వాష్రూమ్స్ ఉన్నాయి అండ్ ఛార్జింగ్ సాకెట్స్ కూడా ఉన్నాయి, అదొక మంచి విషయం. అక్కడ కనిపిస్తున్న వారే మన ట్రైన్ యొక్క లోకో పైలట్స్. ఇంజన్ చేంజ్ అవుతున్నారు, బ్యాక్ నుంచి ఇప్పుడు ఫ్రంట్కి వస్తున్నారు.
ఆడికి ఇప్పుడు జీపీఎస్ పెట్టినా కానీ ఆ రోడ్డు వైపు నుంచి చేయాలి.
ఆన్ టైం చూసాడు మన ట్రైన్ని. టైం చూసుకుంటే నైన్ థర్టీ ఫైవ్ అవుతుంది, వన్ మినిట్ కూడా డిలే లేదు.
ఆడ ఆ ఉద్దేశంలో ఈ కన్నాన్ని చెడగొడుతున్నాడేమో.
యాక్సిలరేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మెము ట్రైన్స్ నాకు బాగా నచ్చేది యాక్సిలరేషన్, చాలా స్పీడ్గా పికప్ అందుకుంటుంది.
కరెక్ట్గా విఆర్ఎల్ పై ఇంజనీర్ పక్కనేగా.
రేపల్లె తర్వాత మన ట్రైన్ యొక్క ఫస్ట్ స్టాప్ పల్లికోన.
ఆ, వాడు చెడగొడుతున్నాడా? ఏమంటున్నాడంట? ఆ, సంవత్సరం పైన అవుతుందా?
యాక్సిలరేషన్ చూసుకోవచ్చు ఎంత ఫాస్ట్గా లాగుతున్నాడో.
ఆ, ఉమ్. ఏమన్నా పంపిస్తాను నేను కూడా. ఆ,
బాయ్ బాయ్ రేపల్లె, తప్పకుండా మనం మళ్ళీ కలుద్దాం. రేపల్లె దాటిన తర్వాత లొకేషన్స్ చూడొచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. చూసారు కదా, పంట పొలాలు నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. పంటలు మొత్తం చేతికి వచ్చేసాయి, చాలా బాగుంది లొకేషన్ చూడడానికి. మెమో స్పీడ్ మామూలుగా ఉండదు మరి, చూసారు కదా నెక్స్ట్ లెవెల్ ఉంది జర్నీ మాత్రం. ఫస్ట్ స్టాప్ అయిన పల్లికోనకు మన ట్రైన్ చేరుకుంది. అండ్ అన్ని స్టేషన్స్లో కూడా మన ట్రైన్ యొక్క స్టాప్ వన్ మినిటే. అండ్ ఇంకొక విషయం స్టెప్ చెప్పడం మర్చిపోయాను, రేపల్లె నుంచి తెనాలి మధ్య ఓన్లీ సింగిల్ ట్రాకే ఉంటుంది, డబల్ ట్రాక్ ఉండదు. అండ్ పల్లికోన నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. స్టేషన్ చూసారు కదా, నిజంగా చాలా చిన్న స్టేషనే కానీ చాలా నీట్గా ఉంది అండ్ చాలా బాగుంది. రైల్వే గేటు, జై ఆర్టీసీ బస్. భట్టిప్రోలు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. భట్టిప్రోలు స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. అండ్ స్టేషన్ పక్కన చూసుకోవచ్చు, రైల్వే స్టేషన్ పక్కన పక్కనే పంట పొలాలు, అలాగే పక్కన ఒక కాలువ. కాలువలో మనకు ఈ తామర పూలు ఉంటారు కదా, తామర పూలు ఉన్నాయి. మన కెమెరాలో అయితే కనిపించట్లేదులేండి. నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ ఇక్కడ చూసారా, పంట పొలాలని కూడా కోసేస్తున్నారు మిషన్తో. పెనుమారు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. అండ్ దీని తర్వాత మన ట్రైన్ యొక్క next stop Vemuru. And Penumuru నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది కూడా. అండ్ మోస్ట్ జనాలు కొంచెం ఎక్కువగానే, క్రౌడ్ అయితే ఎక్కువగానే ఫుల్ అవుతున్నారు.
దూరంగా చూసుకోవచ్చు, మిషన్స్తో కాకుండా పంటని కొడవలతో కోస్తున్నారు. ఒకప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు మా ఊర్లో కూడా ఇలానే జరిగేది. ఇప్పుడు ఏదో కొన్ని చోట్ల మాత్రమే కొడవలతో కోస్తున్నారు, మిగతా అన్ని చోట్ల మాత్రం మిషన్స్నే పెట్టి పని చేయిస్తున్నారు. వేమూరు జంపాని హాల్ట్ స్టేషన్ని కవర్ చేయలేకపోయాను. అండ్ డైరెక్ట్ మనం చిన్నరావూరు స్టేషన్లో కలుద్దాం. మన ట్రైన్ చిన్నరావూరు స్టేషన్కి చేరుకుంది. చిన్నరావూరు స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ తెనాలి. అండ్ ఇక్కడి నుంచి జస్ట్ మూడు కిలోమీటర్లే తెనాలి జంక్షన్. జంక్షన్ లైన్ నేను మీకు చూపిస్తాను. ఏదైతే చెన్నై అలాగే హౌరా మెయిన్ లైన్లో తెనాలి జంక్షన్ ఉంటుంది, చాలా బిజియెస్ట్ లైన్ అది. Bye bye Chinnaravuru. మన ట్రైన్ యొక్క కంప్లీట్ వ్యూని ఇక్కడ చూడొచ్చు. గ్రీన్ మెము చాలా బాగుంది. తెనాలి జంక్షన్లోకి ఎంటర్ అయిపోయాము. సిగ్నల్ కోసం వెయిటింగ్ మన ట్రైన్. ఆల్మోస్ట్ ఇక్కడికి మన ట్రైన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్గా నడుస్తుంది. సిగ్నల్ అయితే ఇచ్చేశాడు. తెనాలి జంక్షన్లోకి మనం ఎంటర్ అయిపోయాము. మన సైడ్ పక్కన ఒక ట్రాక్ కనిపిస్తుంది కదా, అదే హౌరా నుంచి చెన్నై వెళ్ళే main line. Welcome to Tenali junction. Tenali junction code T E L. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. తెనాలి జంక్షన్కి మన ట్రైన్ చేరుకుంది. ఇక్కడికి మన ట్రైన్ ముప్పై మూడు కిలోమీటర్లు కవర్ చేసింది అండ్ పదహైదు నిమిషాలు లేట్గా నడుస్తుంది. గూడ్స్ బాబాయ్ గూడ్స్ వ్లాగర్ లేదు వెళ్ళిపోతున్నాడు. తెనాలి తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ సంగం జాగర్లమూడి. ఇక్కడ తెనాలి నుంచి ఇంకా గుంటూరు ఓన్లీ ట్వంటీ సెవెన్ కిలోమీటర్సే. తెనాలి నుంచి మన ట్రైన్ బయలుదేరింది. అండ్ తెనాలి నుంచి గుంటూరుకి ఇక్కడి నుంచి డబల్ ట్రాక్ ఉంటుంది. ఆ లైన్ మీకు నేను చూపిస్తాను చూడండి. Bye bye Tenali junction. And Tenali నుంచి మన వీడియోస్ చూసేవాళ్ళు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే హౌరా మెయిన్ లైన్. ఆ లైన్లోకి మన ట్రైన్ వెళ్ళదు, మనం ఏదైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతాము. అండ్ తెనాలి జంక్షన్ చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇంకొకటి స్టేషన్ అయితే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే హౌరా మెయిన్ లైన్. మన ట్రైన్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది.
సంగం జాగర్లమూడి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. సంగం జాగర్లమూడి స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. అండ్ దూరంగా చూడొచ్చు, తాటికల్లు తీస్తున్నారు తాటి చెట్ల నుంచి. చాలా బాగున్నాయి తాటి చెట్లు. సంగం జాగర్లమూడి తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ వజన్లా అండ్ దాని తర్వాతే గుంటూరు. వజన్లా స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. మన ట్రైన్ ట్వంటీ మినిట్స్ లేట్గా నడుస్తుంది. వజన్లా స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. అండ్ దీని తర్వాత మన stop destination stop Guntur. Vajandla station దాటిన తర్వాత మన ట్రైన్ యొక్క స్పీడ్ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ టచ్ అయింది ఒక్క చోట. ట్రాక్ మెయింటెనెన్స్ పనులు చేస్తున్నారు. స్పీడ్ చూసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉంది. గుంటూరు జంక్షన్లోకి మన ట్రైన్ చేరుకుంటుంది. అండ్ ఈ జర్నీ విషయానికి వస్తే జర్నీ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎక్కడ కూడా నాకు బోర్ కొట్టలేదు ఈ జర్నీ. రేపల్లి నుంచి తెనాలి వరకు తెనాలి వరకు నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ తెనాలి నుంచి గుంటూరు దాకా చాలా బాగా స్పీడ్ మెయింటెనెన్స్ చేశాడు. అండ్ గుంటూరు నుంచి మన వీడియోని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మంచి వ్లాగ్స్ అయితే నేను మీ ముందుకు చాలానే తీసుకొని వస్తాను. అండ్ మన ఛానల్కి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. And Guntur junction code G N T. మన పక్క ట్రాక్లో ఒక MEMU train చూసారా, గుంటూరు నుంచి రేపల్లి వెళ్ళే MEMU train అక్కడ. అండ్ ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.